పుష్ప టూ సినిమా పేరు చెప్పగానే అందరికీ గుర్తొచ్చేది జాతర సీన్. ఆ సన్నివేశంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అమ్మవారి వేషధారణతో మొక్కు చెల్లించడం. అయితే ఇదే తరహా వేషధారణతో నెల్లూరు నగరంలో ఓ భక్తుడు ఇరుకాల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మొక్కులు చెల్లించుకున్నాడు. అయితే పుష్ప సినిమాలో కూతురు పుట్టాలని అమ్మవారి మొక్కులు చెల్లిస్తే నెల్లూరులో తన కన్న తల్లి మొక్కుకున్న మొక్కు తీర్చేందుకు భానుప్రకాష్ అనే యువకుడు అమ్మవారి వేషధారణలో మొక్కులు చెల్లించుకున్నాడు. అయితే ఇప్పుడు భానుప్రకాష్ వేషధారణ నెల్లూరులో వైరల్ గా మారింది. మూలాపేటలోని తన నివాసం నుంచి ఇరుకాలమ్మ అమ్మవారి దేవస్థానానికి ఊరేగింపుగా వస్తున్న భానుప్రకాష్ ను నగర ప్రజలు ఆసక్తిగా తిలకించారు. ఈ క్రమంలో భానుప్రకాష్ ని మీడియా పలకరించింది.
అందుకోసంగా ఈరోజు నాకు పెళ్లికి ముందుగా ఇది ఘట్టం అనేది ఎత్తాం. దీన్ని ఘట్ట మహోత్సవం అంటారు. అది నేను చెప్పదలుచుకున్నాను.
నువ్వు చెప్పు.
నా పేరు నెల్లూరు భానుప్రకాష్, మూలాపేటలో ఉంటున్నాం మేము, రాజాగారి వీధి. నేను కంప్యూటర్ హార్డ్వేర్. ఆ మొక్కుబడి మా అమ్మగారి మొక్కుబడి. లేదు లేదు, ఇదే ఫస్ట్ టైం నెల్లూరు జిల్లాలో అమ్మవారికి చేయటం ఫస్ట్ టైం ఇదే, నేనే వేయటం.
ఎక్కడెక్కడ తిరిగారు? ఎక్కడెక్కడ?
మూలాపేటలో, మూలాపేట మడికే మడికే తిరిగేసి అమ్మవారికి దర్శనం చేసుకున్నాం.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ proprietors Gadamsetti Charan, Gadamsetti Sandeep.
Hi Nellore, please subscribe to N three T V.